Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist money power master Baba Prasad Win గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే రమగారు. నమస్తే.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగులోకి వెళ్తున్నాం కదా, సో number three పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ ఇయర్ ఎలా ఉండిపోతుంది, అందరికీ ఎలా కలిసి వస్తుంది, ఏమైనా లక్కీ నెంబర్స్ కానీ లక్కీ కలర్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఎస్ ఎస్ ఏ ఉన్నాయి మేడం, చెప్దాం.
<laughs> ఎస్, అవునవునవును అవునవును.
మూడో నెంబర్ అంటే గురువు, ఈయన లేకుంటే అసలు ఏం జరగదు. సో గురు ఆజ్ఞ లేనిది అసలు ఏది కూడా మనకు చెందదు కూడా. చెప్దాం, దీని గురించి చెప్దాం, గురు ప్రార్థన చేసుకొని.
ఓకే, రైట్.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకి, మెంటర్స్కి, కోచెస్కి, ట్రైనర్స్ అందరికీ పాదాభివందనాలు. రమగారు, ఓకే, ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరం అన్ని సన్నాహాలు, మనం కొత్త సంవత్సరానికి సంబంధించి అన్ని సన్నాహాలు చేసుకుంటున్నాం. సో దీంట్లో భాగంగా మనకి మూడో నెంబర్ ఏంటంటే మనకి గురువు.
అవును.
ఎప్పుడైనా కూడా మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖు ఈ మూడు డేట్లలో ఎవరైతే సిరీస్ ఉంటారో గురువులు వీళ్ళు. వీరు లేకపోతే సమాజానికి ఏ విధమైన మంచి జరగదు. వీళ్ళు ఏదైనా కూడా మంచిగా చేస్తారు.
అవును అవును.
సో వీళ్ళు ఏంటంటే సొసైటీ కోసం సొంత కుటుంబాన్ని వదిలిపెట్టి కూడా బయట ఉండి వీళ్ళు సేవ చేస్తూ ఉంటారు, మంచి వాళ్ళు. సపోజ్ ఇప్పుడు మనకి టూ జీరో టూ ఫోర్ ఏంటంటే మనకి ఎనిమిది వచ్చేది. ఎనిమిది ఏంటంటే వీళ్ళకి దీన్ని ఏమంటారు, న్యూట్రల్ నెంబర్ అంటారు. న్యూట్రల్, వీళ్ళకి నష్టము చేయదు, అట్లానే లాభం చేయదు. కాబట్టి వీళ్ళు సేఫ్, ఏం ప్రాబ్లం లే.
ఓకే.
అక్కడ మనకి శనీశ్వరుడు అధిపతి అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగుకి వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. వీళ్ళకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసి one two three five seven.
Okay.
So lucky నెంబర్లు ఎనిమిది నెంబర్ ఒక ఆరు ఒక్కటే వీళ్ళకి. ఎందుకంటే ఈయన సింపుల్గా ఉండాలని చూస్తే వాళ్ళని లగ్జరీగా ఉండాలని చూస్తారు. సో ఇదొక్కటి తప్ప తర్వాత ఆయన రాక్షసుల గురువు ఆరో నెంబర్ అంటే. సో ఈయన మనకి దేవతల గురువు. ఆ వైరం ఒకటి తప్పితే ఇక మిగతాది ఏం కూడా ప్రాబ్లం లేదు. రానున్న సంవత్సరం వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, ఇంకా చాలా సేవ చేయొచ్చు. ఈ ఇయర్ కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్లకు చాలా అద్భుతం జరిగే అవకాశం ఉంది.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే ఫిల్మ్ డైరెక్టర్స్, ఫిల్మ్ డైరెక్టర్స్ ఎవరైతే డైరెక్షన్ చేస్తూ ఉంటారో, డైరెక్షన్ డిపార్ట్మెంట్స్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా మంచి ఆస్కార్ అవార్డు అలాంటి అవార్డులకు వీళ్ళు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది ఈ ఇయర్. వీళ్ళకి మంచి పని చేస్తుంది. గురువులందరూ కూడా చాలా అద్భుతమైన ప్లాట్ఫామ్ ఉంది ఈ ఇయర్లో.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఏంటంటే శనీశ్వరుడు అనే దానికి వీళ్ళు భయపడాల్సిన అవసరం, న్యూట్రల్ నెంబరే కాబట్టి వీళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు కొంచెం మీకు అట్లాంటి డౌట్ ఏమైనా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీకు ఆ విధమైన డౌట్ ఉంది, అప్పుడు ఏంటంటే మీరు కొంచెం ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన దేన్నైనా మీరు కొద్దిగా డొనేట్ చేయటం, తర్వాత మీరు గురువారం రోజు అరటి పండ్లు దానం చేసినా కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అరటి పళ్ళు దానం చేయొచ్చు. తర్వాత మనకి సోమవారం రోజు లేదా అదే గురువారం రోజు అయినా కూడా ఏదైనా ఒక శివాలయంలో కానివ్వండి, మన వెంకటేశ్వర ఆలయంలో కానీ ఒక దీపం వెలిగిస్తే కూడా చాలా అద్భుతం. అంటే పాజిటివ్ వైబ్స్, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వైబ్స్ అనేవి చేంజ్ కావడానికి కూడా ఆస్కారం ఉంది.
ఓకే.
ఇంకా మీరేమైనా అడగండి, మీకు ఏమన్నా దానికి దీనికి సంబంధించిన మూడు గ్రహానికి సంబంధించి లక్కీ నెంబర్ అదే మనకి One two three five seven lucky number.
లక్కీ నెంబర్ నెంబర్ చెప్తారా? One two three. Okay okay
శత్రు నెంబర్ వచ్చేసి ఒకటి ఆరే, అంటే ఆపోజిట్ గురువులు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు అంటే వీళ్ళు ఎప్పుడు ఇద్దరు కలిసి యుద్ధం చేయలేదులే, కానీ రాక్షసులకి ఈయనే కొమ్ము కాస్తూ ఉంటాడు, దేవతలకి ఈయన కొమ్ము కాస్తా అంటే ఎప్పుడు వైరం ఉంటుంది కాబట్టి, అంటే అతి పురాతనమైన కాలంలో ఇప్పుడు అదే విధంగా ఉంటే మనకి కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
okay.
సేమ్ గురువులు వేరే వేరే డిపార్ట్మెంట్ కాబట్టి ఎగెనిస్ట్గా చూడటమే తప్పితే వీళ్ళు ఎప్పుడు కొట్టుకోలే, వీళ్ళు శత్రువులేం కాదు, ఒకళ్ళు చంపుకునేదంతా శత్రుత్వం ఏం లేదు.
Okay okay
so ఇది దీనికి సంబంధించి మీరు ఏం కంగారు పడేది ఏం లేదు. మామూలుగా వీళ్ళకి గోల్డ్ కలర్ అంటే ఇష్టం కాబట్టి మీరు పసుపు వస్తువులు ధరించడం అనేది శుభసూచకంగా పెట్టుకోవచ్చు. ఒక చిన్న ఖర్చు పెట్టుకున్నా సరిపోతుంది, problem ఏం లేదు.
okay okay.
So మీకు ఈ ఇయర్ ఎలాంటి ఇబ్బంది లేదు. కారణం ఏంటంటే అది న్యూట్రల్ నెంబర్లో ఉంది కాబట్టి మీకు అటు చెడు చేయదు, అట్లానే మీకు మంచి చేయదు. న్యూట్రల్ నెంబర్స్ అనేవి కొన్ని ఉంటాయి మేడం. ఎట్లా అంటే కొన్ని ఏమో శత్రు నెంబర్లు ఉంటాయి, కొన్ని మనకి లక్కీ నెంబర్లు ఉంటాయి. ఈ లక్కీ నెంబర్లు ఉండే ఫ్రెండ్ నెంబర్లు ఉండే ఏంటంటే మనకి ఏదో ఒక రూపేణ మనకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఏదైనా మంచి మంచి సందర్భాల్లో కానీ చిన్న సందర్భాల్లో మనం హెల్ప్ చేస్తూ ఉంటాయి, వెన్నంటే ఉంటాయి, మనకి ఎప్పుడు బెటర్. మనం వాళ్ళకి వాళ్ళ మనకు ఇచ్చిపుచ్చుకోవడం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
Okay
ఇదే శత్రు నెంబర్లు ఏంటంటే వాళ్ళు ఉంటారు మనతోనే, ఎప్పుడో అవకాశం తీసుకొని దెబ్బేసేస్తారు, మన జీవితంలో కోలుకొని దెబ్బ కొట్టేస్తారు.
ఓకే.
ఈ న్యూట్రల్ నెంబర్ ఉంటాయి చూసారా, న్యూట్రల్ నెంబర్ ఏం చేయవు, మీకు హాని చేయవు, అట్లానే మీకు లాభము చేయవు. మీకు జస్ట్ కమ్ అండ్ గో, వచ్చిపోతున్నట్టుగానే ఉంటుంది అనమాట. మీ ఎదురుగా వస్తారు, మీతో మాట్లాడతారు, మంచిలో ఉంటారు, చెడులో ఉంటారు, కానీ అట్లానే మీకు ఏం సాయం చేయరు. ఏదైనా మూమెంట్ ఏదైనా హెల్పర్ గారు అనుకోండి, లేదన్నా నేను చేయలేనని అని చెప్పేస్తారు.
Okay.
అది మనకి డబ్బులే కానివ్వండి, ధనమే కానీ ఏదైనా కూడా దేంట్లో కూడా వీళ్ళు అంటే మనకి సాయము చేయరు, అట్లా నష్టము చేయరు.
Okay.
కాబట్టి న్యూట్రల్ నెంబర్లో మనకు రాబోయే సంవత్సరం ఉంది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు అనేది మూడో నెంబర్కి న్యూట్రల్ నెంబర్లో ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది జరిగే అవకాశం లేదు.
Okay.
కాబట్టి మీరు హ్యాపీగా welcome చెప్పొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఇయర్ మొత్తం మంచి మంచి అంటే ఎవరైతే ప్రొఫెషన్స్ లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, టీచర్స్ ఉన్నారు వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, ఆటోమేటిక్గా ఎంఈఓలు ఇట్లా అయిపోవటానికి ఆస్కారం ఉంది ఈ Year.
Okay.
గురు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ విద్యా బోధనకు సంబంధించిన డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. సో ఎప్పుడైనా శని ప్రభావం వలన మిమ్మల్ని ఉద్రేకపరిచినా లేదంటే కొంచెం ఏదన్నా మీకు అట్లా మూమెంట్ చేయాలి అని కోపం క్రియేట్ చేసేసి చర్యలు చేసినా కూడా సమన్వయం పాటించండి.
Okay right.
ఈ ఇయర్ మొత్తం మనం సమన్వయం పాటిస్తూనే ఉండాలి, ఎందుకంటే ఏ ఒక్క రాంగ్ స్టెప్ వేసినా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది.
Okay.
కాబట్టి మీరు ఓపిక పట్టండి, మంచి స్థానాలకు చేరుకోవడానికి ఆస్కారం ఉంది. చదువుకునే పిల్లలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అంటే గురువులు ఎప్పుడు మంచిగా ఉన్నప్పుడు పిల్లలు కూడా మంచిగా ఉంటారు కదా ఆటోమేటిక్గా.
అవునవును. అవును.
వాళ్ళు పాజిటివ్ వైబ్స్లో ఉన్నప్పుడు వీళ్ళు కూడా అదే పాజిటివ్ వైబ్స్ వీళ్ళకి ఎక్కుతూ ఉంటాయి.
అవును.
మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానివ్వండి, ఇంకా రాబోయే యూపీఎస్ అంటే మీకు ఇప్పుడు చాలా గ్రూప్ ఎగ్జామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, వాటిల్లో కూడా మీరు ఎవరైనా విద్యా బోధనలో ఉన్న వాళ్ళు ప్రయత్నం చేస్తే కూడా మంచి.
Okay.
ఇప్పుడు కా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎమ్మటే మెగా డిఎస్సి పెడుతున్నా అంటుంది, అది పెట్టిందంటే మంచి మంచి ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
Okay
so ఈ విద్యా బోధనలో ఉన్న వాళ్ళంతా కూడా పర్ఫెక్ట్గా ఉండటానికి chances ఉన్నాయి.
okay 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 okay
okay అండి, చాలా అద్భుతంగా జరుగుతుంది, ఎంజాయ్ చేయండి. ఈ ఇయర్కి మంచిగా భూమిలో welcome చెప్పండి. ఓకే అండి, thank you అండి, thank you very much.
okay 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 నమస్తే.